Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త hindu దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. శ్రీశైల మహాక్షేత్రానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. భక్తుల రద్దీ కారణంగా స్వామి దర్శనానికి గంటల తరబడి భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు. క్యూలైన్లలో భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి గంటల తరబడి భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు. ఉచిత దర్శనానికి ఐదు గంటల సమయం, ప్రత్యేక దర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. క్యూలైన్లలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అల్పాహారం, మంచినీరు, పాలు, బిస్కెట్లను ఎప్పటికప్పుడు అందజేశారు. వృద్ధులను, చంటిపిల్లల తల్లులను ప్రత్యేక లైన్లలో పంపించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తూ సిబ్బందికి ప్రత్యేక విధులు కేటాయించినట్లు అధికారులు తెలిపారు. భారీగా వాహనాలు శ్రీశైలం వస్తుండటంతో ముఖద్వారం నుండి శ్రీశైలం టోలుగేట్ వరకు వాహనాలు నిలిచిపోయాయి. కర్నూలు జిల్లా ఆధ్యాత్మిక క్షేత్రమైన మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దర్శించుకోవటానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. భక్తులతో శ్రీమఠం కిక్కిరిసిపోయింది. గ్రామదేవత మంచాలమ్మను, శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకొని భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. కర్నూలు జిల్లా ఆధ్యాత్మిక క్షేత్రమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. అధిక సంఖ్యలో భక్తులు రావటంతో శ్రీమఠం ప్రాకారం భక్తులతో నిండిపోయింది. భక్తులు గంటల తరబడి క్యూలైన్లలో వేచి ఉండి గ్రామదేవత మంచాలమ్మను, శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. భువనగిరి జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్టలో స్వాతి నక్షత్రం సందర్భంగా ఆలయ అధికారులు సామూహిక గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి, ఆలేరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున భక్తులు గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు. భువనగిరి జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా సామూహిక గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఆలయ అధికారులు నిర్వహించారు. గిరి ప్రదక్షిణలో తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి, ఆలేరు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
ఆలేరు ఎమ్మెల్యే, ఆలయ ఈవో శ్రీ స్వామివారి పాదాల వద్ద కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణలు, భజనల నడుమ గిరి ప్రదక్షిణ ముందుకు సాగింది. ఎమ్మెల్యే సామాన్య భక్తుల మాదిరిగా గిరి ప్రదక్షిణలో పాల్గొని మెట్ల మార్గంలో కొండపైకి చేరుకున్నారు. అనంతరం సర్వదర్శనం క్యూలైన్లలో ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆలేరు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ సామూహిక గిరి ప్రదక్షిణలో పాల్గొనటం చాలా అదృష్టమని, కొండపైన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
ఇలా స్వాతి నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం తరఫున రాష్ట్ర నలుమూలల పదివేల మంది దర్శనం చేసుకున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంకా భక్తులకు అన్ని విధాల ఫెసిలిటీ కల్పించి స్వామివారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకొని మొక్కు తీర్చే విధంగా సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ నిధులు ఇచ్చి ఇక్కడ సుమారు ఒక ఐదు వేల మంది నిద్రించే విధంగా నిన్న మొన్నటి దాకా కూడా ఐదు ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఉండేది. సుమారు ఇప్పుడు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఈ వారం పది రోజులు కూడా ఈఓ గారి చొరవతోటి అక్కడ కమిషనర్ పర్మిషన్ తీసుకొని కూడా సుమారు ఐదు వేల మంది రోజు అన్నదాన సత్రంలో నిత్యాన్నదానం చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా భక్తులకు అన్ని విధాల వసతులు కల్పిస్తున్నాం. స్వామివారి దర్శించుకుని నిజంగా నా జన్మ ధన్యమైందని తెలియజేస్తూ ఇలా స్వామి నక్షత్రం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, ఆలయ ప్రజలకు, గుట్ట ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నూతన కలెక్టర్గా నియమితులైన జితేష్ వి పాటిల్ భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారి ఆలయంలో వేద ఆశీర్వచనం అందించిన వేద పండితులు శాలువాతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం కలెక్టర్ జితేష్ వి పాటిల్ భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానానికి చేరుకున్నారు. ఆలయానికి చేరుకున్న కలెక్టర్కు ఆలయ ఈవో మరియు అర్చకులు ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. అంతరాలయంలోని మూలమూర్తులను దర్శించుకున్న కలెక్టర్ స్వామివారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారి ఆలయంలో వేద ఆశీర్వచనం అందించిన వేద పండితులు శాలువాతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కలిసి దత్తాత్రేయుడుగా అత్రి మహర్షికి జన్మించారు. త్రిమూర్తుల అంశయే దత్తాత్రేయ స్వామి స్వరూపం. దత్తాత్రేయుని భార్య అనఘాదేవి కృపాకటాక్షాలను పొందాలన్న నేపథ్యంలో ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి చెందిన ఆర్యవైశ్య మహిళలు అనఘాష్టమి వ్రతాన్ని సామూహికంగా నిర్వహించారు. ఈ వ్రతం వల్ల త్రిమూర్తుల అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. హరిహర క్షేత్రంగా విరాజిల్లుతున్న జగిత్యాల ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో లోక కళ్యాణార్థం, కుటుంబ సౌభాగ్యం కోసం అపమృత్యు బాధలు తొలగిపోవాలని శ్రీ అనఘాష్టమి వ్రతాలను స్థానిక ఆర్యవైశ్య మహిళలు సామూహికంగా నిర్వహించారు. ప్రత్యేక వేదికపైన దత్తాత్రేయస్వామి అనఘాదేవి చిత్రపటాన్ని నెలకొల్పి చిత్రపటం ముందు దత్తాత్రేయస్వామి అనఘాదేవి పంచలోహ విగ్రహాలను ఉంచారు. మొదట కలశ గణపతి పూజ, గోత్రనామాలతో సంకల్ప పూజలు, అనఘాష్టమి వ్రత యంత్ర పూజ, గురు దత్తాత్రేయస్వామి అనఘాదేవి ఆవాహన, అనంతరం షోడశ ఉపచార పూజలు, కుంకుమార్చన, అనఘాదేవి అష్టోత్తర శతనామార్చన, అనఘాదేవి వ్రతకల్పం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ ఇత్యాది కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. వ్రత సంపూర్ణ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సామూహిక అనఘాష్టమి వ్రత పూజల్లో భార్యాభర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దక్షిణ సింహాచలంగా పేరు పొందిన ప్రకాశం జిల్లా పాతసింగరాయకొండ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పదకొండు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ధ్వజారోహణాన్ని తిలకించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుర్రాల చెరువు గ్రామంలో చిన్న కొర్రాజుల స్వామి జాతర ఘనంగా నిర్వహించారు. కొర్రాజుల స్వామిని పన్నెండు గ్రామాల ప్రజలు ఊరేగింపుగా గ్రామంలోకి తీసుకువచ్చి ఇంటింటికి పాన్పు వేసి పూజలు చేశారు. భక్తులు నిప్పుల గుండంలో నుంచి నడుస్తూ మొక్కులు చెల్లించుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుర్రాల చెరువు గ్రామంలో చిన్న కొర్రాజుల స్వామి జాతర ఘనంగా నిర్వహించారు. కాకతీయ కొండలపై గుహలో కొలువై ఉన్న గిరిజన దేవుడు కొర్రాజుల స్వామిని పన్నెండు గ్రామాల ప్రజలు ఊరేగింపుగా గ్రామంలోకి తీసుకువచ్చి ఇంటింటికి పాన్పు వేసి పూజలు నిర్వహించారు. జాతరలో కొలబియ్యం, చంద్రపట్నం, మైలపట్నం అని స్వామివారికి బిందెలతో నీళ్లు పోసి గ్రామస్తులపైన నీళ్లు చిమ్ముకున్నారు. ఇలా చేస్తే సర్వపాపాలు పోతాయి అని ఇక్కడి ప్రజల నమ్మకం. గ్రామంలో చెరువుల్లో కొర్రాజులకు స్నానం చేయించి ఊరంతా ఊరేగించి అనంతరం భక్తులు నిప్పులగుండంలో నడిచి మ్రొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేక కార్యక్రమం వైభవంగా జరిగింది. మూడు రోజుల పాటు జరిగిన ఈ వార్షిక ఉత్సవాల్లో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి ఉత్సవమూర్తులకు నిత్యం అలంకరింపుగా ఉండే స్వర్ణ కవచాలను అర్చకులు తొలగించి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకాలు వైభవంగా నిర్వహించారు. ఉదయం ఋత్వికుల యాగశాలలో శాంతిహోమాన్ని నిర్వహించారు. శతకలశ ప్రతిష్ఠ ఆవాహన, నవకలశ ప్రతిష్ఠ ఆవాహన, కంకణ ప్రతిష్ఠ అనంతరం స్వామి అమ్మవార్లకు అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం చేసి కంకణ ధారణ చేశారు. ఆ తరువాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి వేడుకగా స్నపన తిరుమంజనాన్ని నిర్వహించారు. ఇందులో వేద పండితులు శ్రీసూక్తం, భూసూక్తం, పురుష సూక్తం, నీలాసూక్తం, నారాయణ సూక్తాలను పఠిస్తూ ఉండగా పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో ఉత్సవమూర్తులకు విశేషంగా అభిషేకం చేపట్టారు. సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్య స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వజ్ర కవచాలను అలంకరించి సహస్ర దీపాలంకరణ సేవ నిర్వహించిన అనంతరం మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. రెండవ రోజు ముత్యాల కవచ సమర్పణ చేసి ఊరేగించారు. మూడవ రోజు కూడా తిరుమంజనాదులు పూర్తి చేసి బంగారు కవచాన్ని సమర్పించి ఊరేగింపు నిర్వహించారు. ఈ బంగారు కవచాన్ని మళ్లీ జ్యేష్ఠాభిషేకంలోనే తీస్తారు. అంతవరకు సంవత్సరం పొడవునా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు బంగారు కవచంతోనే ఉంటారు.
సంవత్సరంలో జ్యేష్ఠాభిషేకం సందర్భంగా మాత్రమే కవచాలు తొలగిస్తారు. జ్యేష్ఠాభిషేకం కారణంగా శ్రీవారి ఆలయంలో పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. మూల విరాట్టుకు నిర్వహించే తోమాల ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహించారు.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो वृत्वा అత్యతిష్టదశాంగుళం. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద.
ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవం సందర్భంగా శ్రీ హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీ జంగారెడ్డిగూడెంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఓలేటి సత్యనారాయణ హనుమాన్ విగ్రహానికి పూజ నిర్వహించిన అనంతరం జెండా ఊపి హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీని ప్రారంభించారు. జంగారెడ్డిగూడెంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. మద్ది ఆంజనేయస్వామి గుడి వద్ద ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఓలేటి సత్యనారాయణ హనుమాన్ విగ్రహానికి పూజ చేసిన అనంతరం జెండా ఊపి హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీని ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన శివాజీ మహారాజ్ హనుమాన్ భక్తులు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రధాన వీధుల గుండా బైక్ ర్యాలీ సాగింది.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
వర్షాకాలం ప్రారంభమైనప్పటికీ వరంగల్ జిల్లా ఆరిపల్లి గ్రామంలో వర్షాలు కురవకపోవడంతో గ్రామానికి చెందిన మహిళలు వర్షాలు కురవాలని బొడ్రాయి గ్రామదేవతకి గంగాజలంతో జలాభిషేకాలు నిర్వహించారు. సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని వరుణదేవుణ్ణి వేడుకున్నారు. వరంగల్ జిల్లా ఆరిపల్లి గ్రామంలో వర్షాలు ప్రారంభమైనా ఇప్పటికీ వర్షాలు కురవకపోవడంతో వర్షాలు కురవాలని మహిళలు బొడ్రాయికి గంగాజలాలతో జలాభిషేకం పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని వరుణ దేవుణ్ణి వేడుకున్నారు. అదేవిధంగా ఆరేపల్లి గ్రామానికి చెందిన మహిళలు గ్రామంలో గల శివాలయం, వెంకటేశ్వర స్వామి, పోచమ్మ ఇతర గ్రామదేవతలకు జలాభిషేకాలను నిర్వహించారు. గ్రామానికి చెందిన రైతులు గ్రామ పొలిమేరలో గల కట్టమైసమ్మ ఆలయంలో జలాభిషేకాన్ని నిర్వహించారు. యాదాద్రి భువనగిరిలో కొలువైన శ్రీ స్వర్ణగిరీశుడికి ఆర్జిత సేవలు ఇకపై పూర్తి స్థాయిలో భక్తులకు అందుబాటులో ఉండనున్నట్లు ఆలయ ధర్మకర్త శ్రీ మానేపల్లి రామారావు తెలియజేశారు. ఉదయం ఆరంభం అయ్యే సుప్రభాత సేవ మొదలుకొని ఏకాంత సేవ వరకు స్వామివారికి సేవ చేసుకునే విధంగా ఆర్జిత సేవలను అందుబాటులోకి ఉంచామన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చే భక్తుల కోసం అన్నప్రసాద వితరణ కూడా అందుబాటులో ఉందని తెలిపారు. యాదాద్రి భువనగిరిలో కొలువై ఉన్న శ్రీ స్వర్ణగిరీశుడికి ఆర్జిత సేవలు ఇకపై పూర్తి స్థాయిలో భక్తులకు అందుబాటులో ఉండనున్నట్లు ఆలయ ధర్మకర్త శ్రీ మానేపల్లి రామారావు తెలియచేశారు. షోడశ కళామూర్తికి చేసే షోడశోప సేవలలో భాగంగా ఉదయం ఐదు గంటలకు ఆరంభమయ్యే సుప్రభాత సేవ మొదలుకొని ఏకాంత సేవ వరకు మొత్తం పదహారు ఆర్జిత సేవలను భక్తులు W W W dot Y T T D temple dot com అనే ఆలయ వెబ్సైట్లలో బుక్ చేసుకోవచ్చని, స్వామివారికి సేవ చేసుకోవటం ద్వారా ఆయన అనుగ్రహానికి పాత్రులు కావచ్చన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చే భక్తులు ఏమాత్రం నిరాశపడకుండా స్వామివారి దర్శనం చేసుకోవచ్చని, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే విరామముంటుందని, శని ఆదివారాల్లో అయితే ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతరాయంగా స్వామివారిని దర్శించుకోవచ్చని అన్నారు. భక్తుల కోసం స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన గోశాలను కూడా అందుబాటులోకి తీసుకువచ్చామని తెలిపారు. రెండు వేల మందికి మాత్రమే పరిమితమైన అన్నప్రసాద వితరణ ఇప్పుడు రోజుకు ఎనిమిది వేల మంది వరకు భక్తులు సంతృప్తిగా ప్రసాదం స్వీకరిస్తున్నారని తెలియజేశారు.
మన దేవాలయంలో ప్రతినిత్యము కూడా స్వామివారికి షోడశ కళానిధికి షోడశ ఉపచార సేవలన్నట్టుగా ఉదయాన్నే ఐదు గంటలకు సుప్రభాత సేవ, అట్లాగే సహస్రనామార్చన, తోమాల సేవ, అష్టదళ పాదపద్మార్చన, తిరుప్పావడ సేవ, అట్లాగే ప్రతినిత్యము స్వర్ణగిరి క్షేత్రంలో మనము స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని కూడా నిర్వహించుకుంటూ వస్తున్నాము. అట్లాగే ప్రతిరోజు కూడా సువర్ణ పుష్పార్చన, సాయంకాల సమయంలో తిరువీధి ఉత్సవము, అట్లాగే సహస్ర దీపాలంకరణ సేవ, అట్లాగే స్వామివారికి ప్రతి పౌర్ణమికి గరుడ సేవ, రథోత్సవ సేవ, ఏకాంత సేవ, పదహారు కళలున్న స్వామికి పదహారు సేవలు చేస్తూ స్వర్ణగిరి క్షేత్రంలో విశేషంగా మనం నిర్వహించుకుంటూ ఉన్నాము కార్యక్రమాలు.
దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో కొత్తగా బ్రేక్ దర్శనాలను అమలు చేస్తున్నట్లు ఆలయ ఈవో తెలిపారు. బ్రేక్ దర్శనం సమయంలో ఉచిత ప్రత్యేక దర్శనాలు, అంతరాలయ అర్చనలు తాత్కాలికంగా నిలిపివేస్తారని పేర్కొన్నారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న కౌంటర్లతో పాటు దేవస్థానం వెబ్సైట్లలో కూడా బ్రేక్ దర్శనం టికెట్లు అందుబాటులోకి రానున్నాయి. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో కొత్తగా బ్రేక్ దర్శనాలను అమలు చేయాలని నిర్ణయించారు. జులై రెండు నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని ఆలయ ఈవో ప్రకటన ద్వారా తెలిపారు. బ్రేక్ దర్శనం టికెట్టు ధరను రెండు వందలుగా నిర్ణయించామని, ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి రాత్రి ఏడు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సదుపాయం ఉంటుందని వివరించారు. ఈ దర్శన సమయంలో ఉచిత ప్రత్యేక దర్శనాలు, అంతరాలయ అర్చనలు తాత్కాలికంగా నిలిపివేస్తారని పేర్కొన్నారు. అయితే ఆలయంలో జరిగే విశేష ఉత్సవ కార్యక్రమాల రోజుల్లో బ్రేక్ దర్శనం రద్దు లేదా వాయిదా వేసే అవకాశం ఉందని తెలిపారు. స్వామివారికి జరిగే నిత్య కళ్యాణం, తిరువీధి సేవ రద్దు చేస్తున్నట్లు ఈవో వెల్లడించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు బ్రేక్ దర్శనం సౌకర్యవంతంగా ఉంటుందని ఆలయ వర్గాలు చెబుతున్నాయి. ఆలయ ప్రాంగణంలో ఉన్న కౌంటర్లతో పాటు దేవస్థానం వెబ్సైట్లలో కూడా బ్రేక్ దర్శనం టికెట్లు అందుబాటులోకి రానున్నాయి.
ఇప్పటి వరకు దేవస్థానంలో భక్తుల కొరకు ఉచిత ప్రత్యేక దర్శనాలు, ఇతర ఆర్జిత సేవలు ఉన్నాయి. ఈ జాబితాలో ఇప్పుడు బ్రేక్ దర్శనం కూడా చేరింది.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమే.
ప్రపంచవ్యాప్తంగా పదో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. కాశ్మీర్లోని శ్రీనగర్లో జరిగిన వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొని ఆసనాలు వేశారు. ప్రముఖులు, చిన్నారులు, స్థానికులతో సహా వేలాది మంది సమక్షంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు జరిగాయి. కాశ్మీర్లోని శ్రీనగర్లో పదో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. దాల్ సదస్సు ఒడ్డున షేర్ ఈ కాశ్మీర్ ఇంటర్నేషనల్ ఇన్కన్వెన్షన్ కాంప్లెక్స్లో జరిగిన వేడుకల్లో మోదీ ఆసనాలు వేశారు. ప్రముఖులు, రాజకీయులు, స్థానికులు సహా వేలాది మంది సమక్షంలో వేడుకలు జరిగాయి. శుక్రవారం ఉదయం ఏడు గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా వర్షం కురవడంతో కార్యక్రమం ఆలస్యంగా ప్రారంభించారు. ఈ వేడుకల్లో ప్రధానితో పాటు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, కేంద్ర ఆయుష్ శాఖ మంత్రి ప్రతాప్రావు గణపతిరావు జాదవ్ తదితరులు పాల్గొన్నారు. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వరంగల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వికాస తరంగిణి హనుమకొండ వరంగల్ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. Warangal Desaipet C K M arts and science college మైదానంలో ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. వేడుకలో భాగంగా శ్రీ చిన్నజీయర్ స్వామి యోగా ప్రత్యేకతను తెలియజేశారు. ఉత్తరప్రదేశ్లో నిర్వహించిన యోగా దినోత్సవంలో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పాల్గొన్నారు. నూట ఎనభై దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనడం మనకు గర్వకారణమని ఆయన తెలిపారు. మంత్రులు, బీజేపీ నేతలతో కలిసి యోగి ఆదిత్యనాథ్ యోగాసనాలు వేశారు. ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్తరప్రదేశ్లో నిర్వహించిన యోగా దినోత్సవంలో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పాల్గొన్నారు. భారత్ కేంద్రంగా పుట్టిన యోగా నేడు ప్రపంచవ్యాప్తం కావటమే కాకుండా నూట ఎనభై దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనడం మనకు గర్వకారణమని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తెలిపారు.
మంత్రులు, బీజేపీ నేతలతో కలిసి ఆయన యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా యోగా దినోత్సవ నిర్వహణపై యోగి ప్రశంసలు కురిపించారు. ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.